నిద్రకు ముందు పన్నెండు రోజులు ఈ డ్రింక్ తాగితే పొట్ట మాయమైపోతుంది. ఈ రోజుల్లో బెల్లీ ఫ్యాట్ కరిగించుకోవడం చాలా కష్టమైన టాస్క్. చాలా slimming tricks, dieting habits follow అయినా ప్రయోజనం ఉండటం లేదు. శరీరంలో మెటబాలిజం ప్రక్రియను సక్రమంగా జరిగేలా జాగ్రత్తలు తీసుకున్న వారి పొట్టలోని ఫ్యాట్ ఈజీగా కరిగిపోతుంది. అయితే మెటబాలిక్ రేటు వయసు, జెండర్, మజిల్ మాస్ని బట్టి ఒకటవుతుంది. మహిళల్లో కంటే మగవాళ్లలో మెటబాలిజం స్థాయి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మగవాళ్లలో కండరాల సౌష్ఠవం బలంగా ఉంటుంది కాబట్టి. అయితే మెటబాలిజం రేటును పెంచితే వయసు, జెండర్తో సంబంధం లేకుండా బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవచ్చు. అయితే మెటబాలిజం స్థాయిని పెంచడానికి ఈ సింపుల్ డ్రింక్ ప్రయత్నించండి. ఇది మీ బెల్లీ ఫ్యాట్ కరిగించడానికి బాగా సహాయపడుతుంది. రాత్రి పడుకోవడానికి ముందు దీన్ని తీసుకోవాలి. ఈ డ్రింక్ కావలసిన పదార్థాలు: రెండు గ్రేప్ ఫ్రూట్స్, ఒక టేబుల్ స్పూన్ అల్లం రసం, అర టీ స్పూన్ దాల్చిన చెక్క, అర గ్లాసు గోరువెచ్చని నీళ్లు తీసుకోవాలి. వీటన్నింటిని కలిపి బాగా మిక్స్ చేయాలి. రాత్రి నిద్రపోవడానికి ముందు ఈ జ్యూస్ తాగాలి. ఇలా పన్నెండు రోజులు తాగిన తర్వాత మూడు రోజులు గ్యాప్ ఇవ్వాలి. మళ్లీ పన్నెండు రోజులు కంటిన్యూగా తాగాలి. ఇలా జ్యూస్ని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల శరీరానికి ఎనర్జీ అందడంతో పాటు బెల్లీ ఫ్యాట్ సులభంగా కరిగిపోతుంది.